కే పరిమితమయ్యారు నిన్న మధ్యాహ్నం తీవ్ర అస్వస్థతకు గురైన రామోజీరావుకి స్టార్ హాస్పిటల్స్ వైద్యులు చికిత్స అందజేశారు ఇటీవల ఆయనకు గుండె సమస్య ఏర్పడటంతో స్టంట్స్ కూడా వేసినట్లు చెబుతూ ఉన్నారు ఇక నిన్న మధ్యాహ్నం నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది నిన్న రాత్రి కూడా తీవ్ర విషమంగా ఉండటంతో వెంటిలేటర్ మీద ఉంచినట్లుగా ఇక తాజాగా ఆయన కన్ను మూసినట్లుగా అధికారికంగా ప్రకటన వచ్చేసింది ఈ రోజు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచారు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ మరణించాక పార్థివ దేహాన్ని ఫిల్మ్ సిటీలోని నివాసానికి తరలించారు కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో జన్మించిన ఆయన ఈనాడు మీడియా సంస్థలతో పాటు మార్గదర్శి చిట్ ఫండ్స్ అదేవిధంగా ప్రియా పచ్చళ్ల వ్యాపారం నిర్వహించేవారు అంతేకాకుండా సినీ నిర్మాణంలో కూడా ఆయన నిర్మాతగా పలు సూపర్ హిట్ సినిమాలను ఆయనకు భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందించే పద్మ విభూషణ్ అవార్డును సైతం అందజేశారు చివరిగా ఆయన నిర్మాతగా దాగుడు మూతలు దండాకోరు అనే సినిమా నిర్మించారు ఇది రెండు వేల పదిహేను అయింది రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీరావు పార్థివ దేహానికి చంద్రబాబు దంపతులు నివాళులర్పించారు రామోజీరావు కుటుంబ సభ్యులు వారు ఓదార్చారు ఉదయం ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు రామోజీరావు పార్థివ దేహం వద్ద కొద్దిసేపు చంద్రబాబు మౌనం పాటించారు అనంతరం నివాళులర్పించి రామోజీ కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ పరామర్శించారు రామోజీరావు మరణం మీడియా సినీ రంగానికి తీరుని లోటని తెలిపారు మీడియా చలన చిత్రాల రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారని చంద్రబాబు పేర్కొన్నారు రామోజీరావు చివరి వరకు సమాజ హితం కోసమే పనిచేశారని ఆయన ఆయన ఓ గొప్ప వ్యక్తి అని చంద్రబాబు కొనియాడారు ఈనాడు ద్వారా ప్రజల్ని చైతన్యవంతుల్ని విజ్ఞానవంతుల్ని చేశారని తెలిపారు జర్నలిజానికి విశేష సేవలు అందించారని మొదటి నుంచి ప్రజల పక్షాన నిలబడతానని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన అని కీర్తించారు రామోజీ కుటుంబ సభ్యులు ఉద్యోగులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారని చంద్రబాబు పేర్కొన్నారు ఈ రోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం రామోజీరావు గారు నాకు నలభై సంవత్సరాలుగా తెలిసాయంది ఆయన అనునిత్యం సాధన చేసింది సమాజ హితం కోసం పనిచేశారు ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు ఒక మామూలు గ్రామంలో పుట్టి సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడం కాకుండా ఆయన ఈరోజు రోజు చూస్తే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక వ్యవస్థ తయారయ్యారు ప్రారంభించి అదే మాదిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఈ ఇంట్లో కూడా నిర్ధర లేస్తానే ఈనాడు చదివితే తప్ప వచ్చే పరిస్థితి ఉండదు అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ విజ్ఞానవంతులు చేయడానికి కానీ ఆయన నిత్యం సాధన చేశాడు ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను రాజీ లేదు నలభై ఏళ్ళుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పుడు కూడా ఆయన పరిచయం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఆయన గురించి చెప్పేవాడు మీరు ఏమి చెప్పినా నేను మాత్రం ధర్మం ప్రకారమే పనిచేస్తాను విధి నిర్వహిస్తాను తప్ప నేను ఎల్లప్పుడూ ప్రజాపక్షానే ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు అంతేకాకుండా నిన్న చనిపోయే వరకు ఆయనకు ఒకటే కోరిక నా కోరిక అంతా కూడా నేను అనునిత్యం పనిచేసి పని చేస్తూ పనిలో చనిపోగలిగితే అది నాకు ఆనందంగా ఉంటుంది అంతేకాదు నేను చేసే ప్రతి నిమిషం నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కోసం పనిచేయాలి పని చేస్తూనే ఉండాలని చెప్పిన వ్యక్తి రామోజురావు గారు కానీ ఆ రోజు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆయన నిర్మించిన వ్యవస్థను శాశ్వతం ఒక ఈనాడు శాశ్వతం అదే మరి ఈటీవీ శాశ్వతం ఇది కాకుండా చిత్ర పరిశ్రమ కూడా సేవలు అందించాడు ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ చూస్తే దేశంలోనే ఒక అత్యున్నతమైన స్టాండర్డ్ స్థిరస్థాయి ఉండడం కోసం వాళ్ళు పనిచేస్తారని ప్రశిస్తున్నా అదే సమయంలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా ఆయన చేసిన పనులు శాశ్వతం భవిష్యత్తులో కూడా తెలుగు జాతి గుర్తు పెట్టుకునే విధంగా చేశారు అలాంటి ఆయనకు మనశ్శాంతి కలగాలి భగవంతుడిని మనస్ఫూర్తిగా పంపిస్తూ తెలుగు వారు అందరు ఉన్నాయి ఆ ఆశీస్లా ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా కోరుకుంటూ రామోజురావు పార్థివ దేహానికి నారా లోకేష్ దంపతులు నివాళులర్పించారు ఫిలిం సిటీకి చేరుకుని రామోజీ భౌతిక కాయం వద్ద అంజలి ఘటించారు రామోజీరావు కుటుంబ సభ్యుని లోకేష్ దంపతులు పరామర్శించారు రామోజీరావు మరణం మీడియా సినీ రంగానికి తీరని అన్నారు మీడియా చలన రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారని పేర్కొన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మపై పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం వన్నేపూడిలో దాడి జరిగింది ఈ ఘటనలో ఆయన కారు అద్దాలు ధ్వంసమయ్యాయి గుర్తు తెలియని వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారు ఈ దాడి చేసింది జన సైనికులని నెట్టింట కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు అయితే తనపై జరిగిన దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు తిడిపి నుంచి ఎన్నికల ముందు జనసేనలోకి వెళ్ళిన ఇరవై మంది వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని చెప్పారు జనసేనకు ఈ దాడికి సంబంధం లేదని స్పష్టం చేశారు సీసాలతో ఇటుకలతో తన కారుపై దాడి జరిగిందని తెలిపారు తనను చంపేందుకు ఈ కుట్ర జరిగిందని అన్నారు గతంలో సాయి ధరం తేజ్పై కూడా ఇదే తరహాలో దాడి చేశారని తెలిపారు ఈ విషయంపై తాను ఎవరికి ఫిర్యాదు చేయబోనని అన్నారు పవన్ కళ్యాణ్ గారు లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు ఎప్పుడు కూడా కలిసి ఒకే కుటుంబం లాగా మనం ఎలక్షన్ చేసాం అటు చేస్తాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది వాళ్ళే ఈ దాడి చేశారు ఆయన ఇప్పటి నుంచి కాదు ఎనిమిది నెలల నుంచి వీళ్ళ ద్వారా తెలుగుదేశం పార్టీ మీద పోరాడుతూ ఉన్నారు జనసేన బలానికి పనిచేయలేదు ఆయన ఎప్పుడు అయినా మేము అతనికి కూడా సిన్సియర్ గా ఓటడిగాం అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి లేదండి ఎవరు ఎన్ని కుక్కలు మురిగినా నాకు ఏమీ ఇబ్బంది లేదు నేను ఎవరికి భయపడి మనిషిని కాదు ఇరవై రెండేళ్ళ నుంచి పేదల్లో ఉన్న మనిషిని నేను ఎవరికి భయపడను నా మీద ఎంతమంది దాడి చేసినా చేయనండి చట్టాలు ఉన్నాయి ఇది ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ నాకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆ రెండు వేల తొమ్మిది బ్యాచ్ కానీ ఎవరికి ఇది సంబంధం లేదు నేను ఎవరికి క్రియ చేయను క్రియ చేయను కూడా అది ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుతుంది అత్యంత అరుదైన వైద్య విజయవంతంగా నిర్వహించినట్లు శ్రీ ప్రతిమ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సాయి కృష్ణ తెలిపారు గుంటూరు నగరం ఓల్డ్ క్లబ్ రోడ్ లోని శ్రీ ప్రతిమ హాస్పిటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ సాయి కృష్ణ ప్రాంతానికి చెందిన బాలిక పసర తిత్తితో రాళ్లు ఏర్పడి కొరిడోకోల్ అనే వ్యాధితో బాధపడుతోంది కానీ బాలిక అవివాలు పూర్తి వ్యతిరేక దిశలో ఉండటం వలన వైద్య చికిత్స క్లిష్టతరంగా మారింది ఈ ఆర్సీపీ పద్ధతిలో సుమారు రెండు పాటు తమ వైద్య బృందం శ్రమించి అరుదైన శస్త్ర చికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లు ఆయన వివరించారు గుంటూరు నగరంలోనే మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఈ శస్త్ర చికిత్సను ఆరోగ్యశ్రీ విధానంలో ఉచితంగా నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు గ్యాస్ సౌంట్రాలజీస్ గత పదివేల నుంచి గ్యాస్ ప్రాక్టీస్ ప్రతి మాసం సూపర్ బస్ స్టాండ్ దగ్గర ఈ రోజు మేము ఒక అరుదైన సర్జరీ చేశాము ప్రొసీజర్ చేసాము దగ్గర నుంచి జరుగుతామని ముందుకు వచ్చాను ఈ పాప ఈ పాప వాళ్ళ తల్లిదండ్రుల పాటు బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు చిన్న ఉద్యోగం అయితే ఈ పాపకి చిన్నప్పటి నుంచి కూడా ఒక అరదైన కండిషన్ ఉంది దాని పేరు అంటే అన్ని అవగాహన అబోల్స్ ఉంటాయి అందరికి ఎలా అయితే మనకి ఎడమైపు ఉంటుందో ఈ ఉంటుంది లివర్ మరియు స్లీన్ అంటే పొట్టు కూడా అబోల్స్ అయి ఉంటాయి అందరికి లివర్ తెలుసు అయిపోతుంది అని ఈ పాపకి ఉంటుంది అలా ఈ పాపకి మామూలుగా బాగానే ఉంటుంది చిన్నప్పుడు తెలుసుకొని ఈ పాపకి అంటే దురదృష్ట ఆ లివర్ దగ్గరకే ఉండే పసర తిత్తి అంటే గాజులేడర్ లో రాళ్ళు లేకపోయింది ఈ రాళ్ళు కొన్ని రాళ్ళు జారి ట్యూబ్స్ పడిపోవడం వల్ల తరచుగా నెట్టి వస్తా బెంగళూరుకున్నారు మళ్ళీ గుంటూరులో గత ఇరవై రోజు నుంచి మాస్టమ్ లో అన్ని పరీక్షలు చేసిన తర్వాత అంటే ఆ రాయి కింద రావడం వల్ల బ్యాంకు మళ్ళీ మళ్ళీ వస్తుందని దాన్ని వచ్చిన ప్రొసీజర్ ఈఆర్సిపి ప్రొసీజర్ చేసి పొడిగిస్తే ఆ అమ్మాయికి బాగా వేలు అనుకున్నాం అయితే ఇది అదే ప్రొసీజర్ ఎందుకంటే అందరికి రైట్ సైడ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి అని అపోజ్ చేయాలి ఈ ఈఆర్సీపీ చాలా అదే చిన్నపిల్లస్ దాంతో పాటు అని అపోజ్ చేయంటాయి ఇది గుంటూరు చేసినట్టు వికల్స్ అయితే లేవబడింది కదా ఇది రాష్ట్రంలో చాలా ఫస్ట్ అర్థమైన చూపు టైంసారికి గుంటూరులో ఈఆర్సీపీ గుర్తు చేసి రెండు వేల సమయం తీసుకొచ్చేసి సక్సెస్ఫుల్ అయ్యేకి అపతున్న వాళ్ళు తొలగించాం మన దేశం ఈ బాబు చక్కగా నెక్స్ట్ తగ్గిపోయింది ఇప్పుడు పర్ఫెక్ట్ గా చాలా వరకు అన్ని తగ్గి ఉంది అలవిగా ఉంది తిరిగి ఉంటారు అంటే అన్ని అన్ని ఉంటాయి దానికి కూడా ఈ సిటీ చాలా అరుదు ఆ అవకాశం ఉంటుంది కాబట్టి మనం చక్రై ఇది హైదరాబాద్ బెంగళూరు ఢిల్లీ ఇలాంటి ఆరా వచ్చింది ఇదో ఈ కోసం గుడ్ అధ్యాత్సరాన్ని కూడా సక్సెస్ చేస్తాం థ్యాంక్ యూ సమసమాజ స్థాపన కోసం కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తి కోసం అహర్ని శ్రమించిన మహామనిషి నిఘర్వి అభ్యుదయ సిని రచయిత కామ్రేడ్ ముంతా శివరామకృష్ణ ఇరవై వర్ధంతి కార్యక్రమం తెనాలి నియోజకవర్గం భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది నియోజకవర్గ కార్యదర్శి సింగారావు మాట్లాడుతూ కమ్రిడ్ బొల్లిమంత శివరామకృష్ణ ఇరవై వర్ధన సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుంటూరు జిల్లా కార్యదర్శి జంగ కుమార్ ముఖ్య అతిథిగా విచేశారు ఈ కార్యక్రమంలో సిపిఎ పార్టీ సీనియర్ నాయకులు బొల్లిమంత కృష్ణ ఏఐటీయూసి గుంటూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ గురుబ్రహ్మం బ్రహ్మం తన నియోజకవర్గ సెక్రటరీ మునిపల్లి శ్రీకాంత్ యూనియన్ నాయకుడు కెఫ్ ప్రవీణ్ ఎస్ వెంకటూ ఏఏఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పాసం వెంకటేష్ సిపి పార్టీ పట్టణ కార్యదర్శి అధ్యనేని కిరణ్ బాపు మట్టిమల్లి రామలింగేశ్వరరావు ఆకుల శ్రీనివాసు ధనిశెట్టి బాల చైతన్య ఏవైఎఫ్ పట్టణ కార్యదర్శి రాజేష్ బిల్లా ఏఏఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి గండు శివ బషీర్ ఏఏటియుసి నాయకులు తదితరులు పాల్గొన్నారు మాజీ రాష్ట్ర అధ్యక్షులు సినీ వినీల్ ఆకాశంలో ఉత్తమ మాటల రచయితగా సుమారు వంద సినిమాలకి మాటలు రాసి సినిమా రంగంలో కూడా మార్క్సిజం వెలుగులో రచనలు ఎలా చేయాలో రచనా రంగానికి కూడా ఒక దిక్సూచిలాగా చూపించినటువంటి మనుషులు మారాలి లాంటి ఇంకా అనేక సినిమాలు మాటలు రచయితగా కవిగా అలాగే అనేక గేయాల్ని రచించినటువంటి రచయితగా అంతేకాకుండా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి అర్థం పట్టే పద్ధతుల్లో ఆయన గారు రచించినటువంటి మృత్యుంజయులు అనేటటువంటి నవలం ఈనాటికి కూడా దానికి ఇప్పటికి కూడా దాన్ని చదివినటువంటి వాళ్ళు ఎవరు కూడా మర్చిపోలేరు భావితరాలకి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ కామ్రేడ్ పొల్లెమంత శివరామకృష్ణ గారి వర్ధంతి సందర్భంగా పట్టణంలో వారి వద్ది జరిపే క్రమంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గుంటూరు జిల్లా సిపిఐ కార్యదర్శి పెద్దలు శ్రీ గౌరవ నుండు జంగాల కుమార్ గారు తెనాలి సిపిఐ కార్యదర్శి శ్రీ సింగారావు గారు అదేవిధంగా పెద్దలు కృష్ణమాష్ గారు అదేవిధంగా కిరణ్ వెంకటేష్ ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి తదితర మాతోటి మిత్రులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి కామ్రేడ్ శ్రీ బుద్ధముంత శివరాం కృష్ణ గారి గురించి మరి అజయ్ కుమార్ గారు కానీ అదేవిధంగా సింగారావు గారు కానీ మరి చాలా ముఖ్యమైన సీనియర్ నేత అబ్్యుదయ్య కవి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు హా గల్పికలు నవల్తు వ్యంగి కథలు రాసినటువంటి గొప్ప మానవతామూర్తి బెల్లిమున శివరామకృష్ణ గారు అభ్యుదయ సాహిత్యలో నిలబడి నిరంతరం నిలబడి కోసం పేదవాడి పక్షాన నిరంతరం ఉద్యమాలు చేసినటువంటి గొప్ప కమ్యూనిస్ట్ యోధుడు కామ్రెడ్ బెల్లిమున శివరామకృష్ణ గారు మరి ఆయనతో కలిసి దాదాపు నేను రెండు దశాబ్దాలు పైగా కలిసి తిరగటం జరిగింది అంతేకాకుండా ఆయన ఆయన తొలి సినిమా తిరుపతమ్మ కథ తర్వాత పునాదిరాళ్ళు ప్రాణం కరీలు కాలం మారింది శారద మామయ్య ఇంకా చివరి సినిమా స్వతంత్రం మా జనం హక్కు ఇంకా దాదాపు ఆయన రాసినటువంటి ముందు సినిమాలు కూడా సోబర బాబు అయితే ప్రేకించింది అనమాట కాలం మారింది శారద తెలుగు ప్రజల జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీరావు తెలుగు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని తెలిపారు రామోజీరావు చిత్రపటానికి టిడిపి నాయకులు పూలమాలలు వేసిన వాళ్ళు అర్పించారు శాంతి చేకూరాలని ప్రార్థించారు రామోజీరావు కుటుంబానికి సానుభూతి తెలియజేశారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి పత్రికా రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని తెలియజేశారు నియోజకవర్గ పరిశీలకులు ఉమ్మిడి సత్యనారాయణ నియోజకవర్గ ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి పేరం శ్రీనివాసరావు రంగిశెట్టి బాబి గుల్లాకోటి మల్లెల్ నాగయ్య పొన్నికంటి పూర్ణచంద్రరావు షేక్ నజీర్ తాడిపోయిన మహేష్ మునగపాటి ప్రసన్న వెంకటేశ్వరరావు తాడిపోయిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు పారిశ్రామికవేత్త రామాజయరావు గారి పేరు మీదుగా అనేక సంస్థలని స్థాపించి మరి ఈరోజు అకాల మరణం చెందటం ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దిగ్భాంతి విచారం జరిగింది మరి రామాజీరావు గారు ఒక రైతు కు రైతు సామాన్య కుటుంబంలో జన్మించి మరి ఈనాడు పేపర్ని స్థాపించి ఈనాడు పేపర్ని ఈరోజు ప్రగతి పవన్లో నడుస్తుందంటే ఆయన స్వయంగా ఇంటింటికి తిరిగి పేపర్ని మరి వేయటం జరిగింది కష్టపడి అంచులంచెలుగా ఎదిగి అనేక వ్యాపార సంస్థల ద్వారా ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి కల్పించినటువంటి రామోజీరావు గారు ఇక లేరు అనే చేదు వార్త మా అందరినీ కూడా ఎంతో కలిసి వేసింది ముందుగా వారి కుటుంబానికి మంగళగిరి పట్ట తెలుగుదేశం పార్టీ తరఫున రగాడ సంతాపాన్ని సానుభూతిని కూడా తెలియజేస్తా ఉన్నాం రామోజీరావు గారు ఆయన ప్రారంభించినటువంటి అనేక సంస్థల ద్వారా ఈటీవీ కానివ్వండి ఈనాడు పేపర్ ద్వారా కానివ్వండి పత్రికా రంగంలో కానివ్వండి మా లేని మహారాజుగా ఎదిగి వారి మీడియా ద్వారా పత్రికా రంగం ద్వారా ఎంతో మంది ప్రజలను చైతన్యపరుస్తూ ఎప్పటికప్పుడు వార్తలన్నీ కూడా ప్రజలందరికీ కూడా చేరవేస్తూ ఎంతో చైతన్యపరిచినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త రామోజీరావు గారు మరి లేరు వారు లేని లోటు మరి తెలుగు రాష్ట్రాల్లో ఒక కొరత ఈరోజు రామోజీరావు గారు అంచెలంచెలుగా ఎదిగి పేపర్ కానివ్వండి అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి అదేవిధంగా సినీ రంగం కానివ్వండి ప్రియాపచ్చళ్ళు మొదట్లో మరి సైకిల్ మీద అమ్మి పేపర్ కూడా సైకిల్ మీదే అమ్మి రాష్ట్రంలో కూటమి విజయ దుంది మంగళగిరి నారా లోకేష్ భారీ మెజారిటీతో విజయం సాధించడం పట్ల శనివారం నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి పైరం శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నారా లోకేష్ కు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు డాక్టర్ కొండారెడ్డి నరహరి వరప్రసాద్ ముఖ్య అతిథిగా ఈ అయ్యారు ఆయన మాట్లాడారు చరిత్రలో తిరుగులేని మెజారిటీ సాధించి విజేతగా నారా లోకేష్ నిలిచి రికార్డు నెలకొల్పారని తెలియజేశారు సార్వత్రిక ఎన్నికలలో టిడిపి గిరిజనులు అంతా టిడిపికి అండగా నిలిచారని తెలిపారు కార్యక్రమంలో రాష్ట ఎస్టీ సెల్ సభ్యులు బండి రమేష్ మానుపాటి గోవింద్ మానుపాటి రామకృష్ణ సమతం పాపారావు సింగం శ్రీను భారతి వాసు మంగర అన్నవరం వంగర ప్రసాద్ ఏలుబాట రామకృష్ణ భారతి తాతారావు మానుపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు ముప్పై ఐదు లక్షల గిరిజన జనాభా ఆ జనాభాలో కనీసం ఇరవై ఐదు లక్షల ఓట్లు గిరిజన ఓట్లు శాతం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో నిలిపించిన గిరిజన ప్రధానికానికి ప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వీటితో రాష్ట్రంలో అరాచక పాలన నుంచి ప్రజలందరికీ ముఖ్యంగా గిరిజనులు విముక్తి చెందారు ఈరోజు రాష్ట్రం నలుమూల నుంచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులందరూ మంగళగిరికి చేరుకుని తెలుగుదేశం గతంలో పదహారు సంక్షేమ పథకాలు గిరిజనులకు ఇచ్చి వారిని అభివృద్ధి చేశారు నారా లోకేష్ బాబు గారు రాష్ట్రంలో వేల కిలోమీటర్లు కొండ కోణంలో గిరిజన ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమయ్యే తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీతో గెలిపించిన మా గిరిజనులే కాకుండా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగనే అరాచక పాలన దుర్భాగ పాలన చేస్తూ ఈ రోజున అవకాశం అనేది పార్టీకి వాళ్ళే ఇచ్చారు ఏం కోల్పోయావు అనేది మాకు తెలియట్లేదు అంటున్నారు భూములు తిట్టి జనాన్ని ఇబ్బందులు పెట్టి నారా హింస పెట్టి మరి ప్రజావేదికను కూల్చి అనేక రకాలైన ఇబ్బందులు పెట్టి ప్రజల్ని నారా ఇబ్బందులు పెట్టి ప్రజా శ్వాపంలో పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆర్థికమైన వ్యవస్థలో పెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియదు అంటున్నాడు ఈ రోజున వాళ్ళు చేసిన అవాచకాలు అన్ని తెలుసు అయినా వాళ్ళ పార్టీ వాళ్ళని ఎవరిని మందలించకుండా నా మీద కుసుకొల్పి ఎంతో బాధ పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెట్టారు అలాగే నేను కొనాలి నాని కాదు పార్టీ నుంచి ఓడిపోతే సన్యాసం తీసుకుంటా ఉన్నాను అదే మాట మీద అతను చెప్పిన మాట ప్రకారంగా సన్యాసం తీసుకొని పార్టీ తీసుకుని కూడా నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను అలాగనే గిరిజనులకు కూడా పార్టీ అండగా ఉంది బాబు గారు ఈ వార్తను ఇంతటితో సమాప్తం మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం నమస్కారం